హాయ్ అండి, welcome to my channel. So చూసారు కదా, మా కిచెన్ అయితే ఒక టూ మంత్స్ అవుతుందండి, మొత్తం అసలు సర్దట్లేదు అనమాట. సో స్టిచ్చింగ్ ఎక్కువగా ఉందన్నమాట, వర్క్ అనేది ఎక్కువగా ఉంది కొంచెం, అందుకని అసలు కిచెన్ అయినా ఇల్లు అయినా పట్టించుకోలేదు. సో ఈరోజు అయితే మొత్తం కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను, ఓన్లీ కిచెన్ వరకే. ఎందుకంటే అక్కడ స్టిచ్చింగ్ చూసుకుంటూ ఇక్కడ పిల్లల్ని చూసుకుంటూ ఇల్లు అట్లా అవుతుంది కదా, అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే కొంచెం టైం అనేది దొరికిందండి. సో అందుకోసం కిచెన్ వర్క్ అయితే క్లీన్ చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నది తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే మొత్తం ఎలా క్లీన్ చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. మొత్తం కూడా ఇదంతా కూడా క్లీన్ చేస్తానండి. కింద కూడా పొద్దున్న నుంచి ఏమీ చేయలేదు, పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత కొంచెం వర్క్ ఉంటే అది చేసేసుకున్నాను. సో ఇప్పుడు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వన్ అయితే అవుతుందండి. సో ఇప్పుడైతే మొత్తం కిచెన్ అనేది క్లీన్ చేస్తాను. సో ఎలా క్లీన్ చేస్తాను, కిచెన్ క్లీన్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా మీకు మళ్ళీ వీడియో అయితే చేస్తానండి. సో వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఏమైనా యూజ్ అవ్వచ్చు, ఓకేనా. చిన్న చిన్న టిప్స్తోనైతే వీడియో మొత్తం కిచెన్ అనేది క్లీన్ చేస్తాను అనమాట. సో ఒకవేళ ఏమైనా యూజ్ అయితే టిప్స్ అనేవి చెప్తానండి, ఓకేనా. ఇప్పుడైతే చివరి వరకు వీడియోని అయితే చూడండి. ఇప్పుడు నేను కిచెన్ క్లీన్ చేస్తాను, ఓకేనా.
సో చూడండి, నేనైతే పొద్దున్న నుంచి క్లీన్ చేయలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే మొత్తం కూడా నీట్గా క్లీన్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న సామాన్లు అన్నీ కూడా ఇక్కడ గిన్నెల స్టాండ్ అయితే ఉంది కదా, ఇక్కడైతే పెట్టేస్తున్నాను. సో ఇక్కడ పెట్టేసుకొని మొత్తం అన్నీ కూడా దీంట్లోకి పెట్టేసుకున్నామంటే అన్నీ ఒకే చోటు ఉంటాయి, మళ్ళీ సర్దుకునేటప్పుడు అయితే ఈజీగా ఉంటుందండి. అందుకని ఇక్కడైతే పెట్టేస్తున్నాను. సో ఇదంతా కూడా చెత్త అనేది మొత్తం ఒక కవర్లోకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఒకేసారి బయట పడేయచ్చు కదా, సో అందుకోసం ఇలా పెట్టేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇది చెప్పాను కదండి, వన్ టూ మంత్స్ నుంచి అయితే పండగకి అయితే కూడా క్లీన్ చేయలేదండి నేనైతే పండగ అప్పుడు కూడా, ఎందుకంటే అప్పుడు నాకైతే వర్క్ ఉండేదన్నమాట స్టిచ్చింగ్ది. సో అలా అలా అయిపోయింది. సో అందుకోసం అయితే ఈరోజు అయితే పెట్టుకున్నాను మొత్తం కూడాను. ఇదంతా కూడా పైనుంచి సెల్ఫ్లలో ఉన్న సామాన్లు అన్నీ కూడా కింద అయితే పెట్టేస్తున్నాను. సో ఈ గ్యాప్లో మొత్తం సామాన్లు అన్నీ ఇటు అటు అయిపోయింది, మొత్తం కూడా నీట్గా ఎక్కడిదొక్కడ పెట్టినట్టు చోట పెట్టిన చోట ఒక్క సామాన్ కూడా లేదనమాట. సో అటు ఇటు మొత్తం కూడా మార్చేశాను, ఎందుకంటే హడావిడిలో పొద్దున్న వంట చేసేటప్పుడు అన్నీ కూడా తీసేసి ఇటు అటు అటు ఇటు పెట్టేసుకుంటూ అలా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే అన్నీ కూడా నీట్గా పెట్టేస్తాను. సో ఒకే పని ఉంది అనుకుంటే ఈజీగా మొత్తం ఇల్లే నీట్గా చేసేసుకోవచ్చండి. సో మనం అటు స్టిచ్చింగ్ ఇటు ఇల్లు అవి చూసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ఇలా టైం దొరికినప్పుడల్లా ఇలా నీట్గా చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
ఓకేనా, ఇప్పుడు చూడండి నేనైతే ఇక్కడ సెల్ఫ్లలో పేపర్లు అయితే మనం కిందికి తీసి మళ్ళీ దాన్ని అటు కాకుండా ఓన్లీ అక్కడ అక్కడే ఇలా నేను పెట్టినట్టుగా మడత పెట్టేసి ఇలాగ నీట్గా వెంటనే పడేసామనుకోండి, చెత్త అనేది మొత్తం ఇంటి చుట్టూ పడదనమాట ఇంట్లో మొత్తం. సో ఇలా పేపర్లు అనేవి అక్కడ సెల్ఫ్లోనే మడత పెట్టేసి, ఆ డస్ట్ ఏమి ఉండదండి కింద, మొత్తం పేపర్లోనే ఉంటుంది కాబట్టి కింద జస్ట్ అలా చీపురుతో ఇలా కొట్టేసుకుంటే సరిపోతుంది. డస్ట్ ఏం లేదండి, ఏమున్నా కానీ పేపర్కే పట్టేస్తుంది కాబట్టి పేపర్లు కిందకి తీయకుండా సెల్ఫ్లోనే పెట్టేసుకొని మడత పెట్టేసుకొని అలా పడేసామనుకోండి సరిపోతుంది. సో ఇలా ఒకసారి చీపురుతో నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ దీంట్లో ఫ్రెష్గా పేపర్స్ అయితే వేసుకొని పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను పేపర్స్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడైతే పేపర్స్ అయితే తీసుకొచ్చాను కదా, ఇప్పుడు ఈ బాక్సులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నేను ఏదైనా దాంట్లో ఉన్న సామాన్ అయిపోగానే దాన్ని అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. సపరేట్గా మళ్ళీ ఇవన్నీ ఒకేసారి వేసుకొని తోమి అలా చేయనండి, ఎందుకంటే అంత టైం అయితే ఉండదు కదా. సో అందుకోసం ఏదైనా దాంట్లో ఉన్న వస్తువులు ఏదైనా అయిపోతే వెంటనే దాన్ని కడిగేసి మళ్ళీ దాంట్లో ఫ్రెష్గా పెట్టేస్తాను. సో అలా చేసుకుంటాను అనమాట. అందుకని మరీ ఎక్కువగా దుమ్ము అలా ఏమి ఉండదండి, కొంచెం నీట్గానే ఉంటాయి సామాన్లు అన్నీ కూడా. సో ఎప్పటికప్పుడు ఏదైనా అయిపోగానే దాన్ని కడిగేసుకుంటాం కాబట్టి నీట్గా ఉంటుంది. సో చూడండి సెల్ఫ్స్ కంటే పేపర్ అనేది ఎక్కువగా ఉంది కదా, అందుకోసం కొంచెం ఇలా మలిచి పెట్టేస్తున్నాను అనమాట. దానికి ఎంత కావాలో అంతవరకు అయితే ఇలా పెట్టేస్తున్నాను. సో ఇది న్యూస్ పేపర్ అయితే ఎప్పుడు ఉంటుందండి ఇంట్లో, ఎవరింట్లోనైనా ఉంటుంది కదా, ఇలా పేపరే పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేంజ్ చేసుకోవచ్చు, పడేయచ్చు అనమాట. సో ఇప్పుడైతే పేపర్స్ అయితే వస్తున్నాయండి చాలా, దీనికి సరిపడా అట్లా వస్తున్నాయి అనమాట. సెల్ఫ్స్లల్లో కానీ మనకి బట్టలు పెట్టుకోవడానికి అలా వస్తున్నాయి. సో అవి కూడా వాడుకోవచ్చు. కాకపోతే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే పడేయాల్సి వస్తుంది కదా అని చెప్పేసి ఇలా న్యూస్ పేపరే వాడతాను. సో చూడాలి ముందు ముందు అయితే తీసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసేసుకొని బాక్సులు అన్నీ కూడా మొత్తము దాంట్లో ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా ఇలా నీట్గా పెట్టేస్తున్నానండి. సో ఇది చెప్పాను కదా నేను క్లీన్గానే ఉంటుంది అని చెప్పేసి. సో ఇటు నుంచి అటు వెళ్ళిపోయండి సామాన్లు అయితే, ఎందుకంటే దీంట్లో నేను స్నాక్స్ అయితే పెట్టాను పిల్లలకి. సో ఇక్కడ తీయడం ఎందుకని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి అక్కడ సెల్ఫ్లలో పెట్టేయడం అనమాట, అలా జరిగిపోయింది. సో ఇలా వరుసగా మనకి స్టెప్ బై స్టెప్ ఇలా నీట్గా పెట్టుకుంటూ వస్తే, సో ఇవన్నీ కూడా నేను రీసెంట్గానే కడిగానండి అన్నీ, అందుకోసమే అలా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఎన్నైతే పడతాయో అన్నీ పెట్టేశాను. తర్వాత కింది సెల్ఫ్లో ఇవి మనం రోజు వాడుకునేటివి అనమాట. పైన మాత్రం పప్పులు అవన్నీ పల్లీలు పప్పులు అన్నీ పెట్టేస్తాను స్టీల్ బాక్స్లలో. కింద మాత్రం మనం డైలీ వాడుకునే అనమాట పసుపు ఉప్పు కారం అలాంటివి ఇలా పెట్టేస్తాను. సో ఈ టూ బాక్స్లలో మాత్రం టీ పొడి చాయపత్తా అవైతే ఉంటాయండి, షుగరు చాయపత్తా అవి ఉంటాయన్నమాట రెండు. సో ఆయిల్ బాక్స్ కూడా పక్కనే అనమాట, గ్యాస్కి పక్కనే ఇలా పెట్టేసుకొని ఇలా సెల్ఫ్లో మనకి ఎన్ని పేపర్స్ అయితే పడతాయో అన్ని పేపర్స్ అయితే పెట్టేసుకోండి.
ఓకేనా? కరెక్ట్‌గా చూస్తున్నానండి. తర్వాత ఈ సెల్ఫ్‌లో అయితే మరీ ఎక్కువేం లేదండి. నేను ఎక్కువగా అన్నేం వాడను. సో, డైలీ ఏవైతే వాడతానో అవి మాత్రమే పెట్టుకుంటాననమాట. మళ్ళీ కామెంట్స్ అట్లా వస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోతుందండి. సామాన్లు ఏమీ లేవా, అలాంటివి ఏమీ లేవా అనేసి. సో, నేను ఏవైతే వాడతానో అవి మాత్రమే కింద పెట్టేస్తాను అనమాట. మిగతావన్నీ కూడా ఇలా మూటలు అవి కట్టేసి పైన పడేస్తాను. సో, ఎందుకంటే మనం డైలీ ఓన్లీ ఇంట్లో పని మాత్రమే చేసుకునేటట్టుంటే అన్నీ ఇంటి నిండా పెట్టుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ అలా చేసుకోవచ్చు. సో, మనం అలా కాదు కదా, వర్క్ అనేది ఉంటుంది మనకి. అందుకోసమే ఏవైతే కావాలో అవి మాత్రమే నీట్గా పెట్టేసుకొని, ఏవి కావాలో అవి ఉంచేసుకొని మిగతా అన్నీ కూడా పైన పెట్టేస్తాను అనమాట. సో, అందుకే సామాన్లు అన్నీ కూడా ఎక్కువైతే తీయలేదండి. కొన్ని సామాన్లు మాత్రమే కిందికి తీసాను. సో, ఇదేంటంటే ఆముదం అండి. ఇదైతే ఫ్రెష్ ఆముదం అనమాట. సో, మా తాతయ్య దగ్గర ఉంటే నేనైతే తెచ్చుకున్నానండి. ఎప్పుడైనా హెయిర్కి అట్లా పెట్టుకోవచ్చు అని చెప్పి తెచ్చుకున్నాను. ఆముదము ఫ్రెష్ అనమాట. మా అమ్మమ్మే వండింది. ఆముదం వండి వండుతారు కదా, సో అలా వండింది ఫ్రెష్ అనమాట అది. సో, నేను తెచ్చుకొని కూడా వన్ ఇయర్ అయిపోతుందండి అదైతే. సో, ఇంట్లో ఉండాలి పిల్లలు ఉన్నప్పుడు అనేసి కూడా ఇచ్చారనమాట ఆ తాతయ్య అయితే. సో, ఇక్కడ వరకు అయితే ఇలా పెట్టేసుకున్నాను కదా. నేను వన్కి స్టార్ట్ చేశానండి. త్రీ థర్టీ అయ్యింది నాకు మొత్తం. ఓన్లీ ఇది అయ్యేసరికి నాకైతే త్రీ థర్టీ అయ్యిందండి. టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందనమాట. ఈ కొంచెం మీకు చూస్తే చాలా తక్కువ అనిపిస్తుంది, కానీ నాకైతే చాలా టైం పట్టిందండి. ఫస్ట్ టైం అనమాట అసలు ఇంత టైం తీసుకోవడము. ఓకేనా? ఇప్పుడు నేను చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇలా చేశాను అనమాట. ఓకేనా? ఇక్కడ కింద కూడా మొత్తం మనం బియ్యము అవి పిండి, ఎందుకంటే రొట్టె చేయడానికి పిండి, చపాతీ పిండి అన్నీ నేను పట్టిస్తానండి. బయట నుంచి కొనుక్కురాను షాపులలో. సజ్జ సజ్జలు, జొన్నలు అలా తీసుకొచ్చి పట్టిస్తాను అనమాట. సో ఆ పట్టించిందే నేను వాడతాను. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే వీడియో లెంత్ అయిపోతుంది.
సో వీడియో మరీ లెంత్ అయిపోతుందండి. సో అందుకని నేను మొత్తం ఇది క్లీన్ చేసిన తర్వాత లాస్ట్ ఫినిషింగ్ అనేది ఎలా పెట్టుకున్నాను అనేది చూపిస్తాను.
సో అందుకోసమే నేనైతే ఇక్కడ మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను అని చెప్తున్నాను. ఇక్కడ వరకు అయితే ఇది క్లీన్ చేశాను కదా. ఇప్పుడు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత సో ఇలా ఉందండి.
ఓకేనా?
ఇలా అయితే పెట్టుకున్నాను, ఏదో నాకు వచ్చినట్టుగా నేను పెట్టుకున్నానండి. సో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్.